హాయ్ అందరికీ నమస్తే. నేను మీ రాకేష్ మాస్టర్ని. నేను ఎక్కడున్నానంటే మా లాలాపేట్ పాషాబాయ్.
ఇంట్లో ఇంట్లో
సో పాషాబాయ్ ఇంట్లో ఉన్నాను. ఇప్పుడే భోజనం కూడా అయిపోయింది. మంచి చేపల కూర బాగా తగిలిచ్చాడు. So fish fry, fish curry అంతా చక్కగా భోంచేశాను. సో దాదాపు ఆరు నెలలు అయింది మనం కలిసి.
ఆ, ఆరు నెలలు అవుతుంది.
సో ఆరు నెలల తర్వాత పాషాబాయ్ ఇంటికి ఈరోజు నన్ను తీసుకొచ్చి భోజనం చక్కగా పెట్టించి సో సంతోషంగా మీతో షేర్ చేసుకోవాలని ఒక వీడియో ఈ వాట్సాప్ ద్వారా. ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా పాషాబాయ్ కానీ ఏదో మీ అందరికీ తెలుసు. సో అన్ని మతాలను నేను ప్రేమిస్తాను, పూజిస్తాను, గౌరవిస్తాను, ఆరాధిస్తాను. ఎప్పుడు ఒక మేమందరం ఒక తల్లి బిడ్డల్లాగానే ఉంటాం. మా పాషాబాయ్, లాలాపేట లాలన్న అందరం ఎప్పుడు కలిసినా కానీ మనస్ఫూర్తిగా ప్రేమతో మాట్లాడుకుంటాం. సో వీళ్ళింటికి అంటే మా ఇల్లే, ఇక ఆరు నెలలు అయిందంటే ఇగో
అంటే ఇప్పుడు మీ ఇల్లు మా ఇల్లు అంతా ఒకటే. ఆ, ప్రస్తుతం ఉన్నది మాత్రం లాలపేటలో.
సో మీ లాలాపేటలో. సో ఈరోజు చక్కగా భోంచేశాను. సో ఈ వాట్సాప్ గ్రూప్లో చూసిన వాళ్ళందరూ కూడా సంతోషంగా మీరు చక్కగా వాయిస్ ఓపెన్ చేసి చెప్పండి. రాకేష్ మాస్టర్ ఏదన్నా తప్పులు చేస్తుంటే నేను సరిదిద్దుకుంటాను. ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ నా పాషాబాయ్. సో నాకు ముస్లిమ్స్లో నా గురువుగారు, ఫస్ట్ గురువుగారు దస్తగిరి అన్న, అబీ మాస్టర్. అలాగనే తెలంగాణలో నాకు బెస్ట్ ఫ్రెండు నా పాషాబాయ్. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని సో మా యొక్క గ్రూప్లో మీరు ఇవ్వాల్సిన కామెంట్లు ఇవ్వండి.
Thank you,
పాషాబాయ్ నాకు ప్రాణ స్నేహితుడు, ఇంతకుమించి నేనేం చెప్పలేను.
thank you, thank you master.
Thank you Pashabhai,
Hug ఇస్తుంది, hug. Right, thank you, all the best.
thank you. జై కళామ తల్లి.